హాయ్ అండి, welcome back our channel Jeevan Jyothi vodarevu vlogs. ఇది వచ్చేసి పచ్చళ్ళు చేసేవాళ్ళు అని, ఇది మా కార్ఖానా అంటారు కదా, ఇది వచ్చేసి మా చేపల పని చేసేదనమాట. ఈ ప్లేస్ వచ్చేసి ఇక్కడే అయితే చేపలు అని చేస్తాం. వెనక కనిపిస్తుంది కదా ఆ బిల్డింగ్ వచ్చేసి ఏఎంజీ స్కూల్ అనమాట. మాది ఏఎంజీ స్కూల్ పక్కనే ఉంటుంది మా ఇల్లు. దానికి ముందే బీచ్ అనమాట. మార్కెట్ అయితే కొంచెం దూరం వెళ్ళాలి బీచ్ మార్కెట్కి అయితే. అక్కడి నుంచి అయితే తెచ్చేసి అయితే ప్రాసెస్ చేస్తాం. ఇప్పుడు మీరు ఆ కర్రల మీద చూస్తున్నారు కదా, అవి వచ్చేసి సావుడాలు. ఇవి వచ్చేసి ఉప్పు చేపలు పెట్టడానికి ఈ బండి ఇవన్నీ మా అన్నయ్య వాళ్ళు అనమాట. చూస్తున్నారా పక్కన కూడా ఎంత గ్రీనరీగా ఉందో. ఈ సోదంతా ఎందుకు చెప్తున్నానంటే ప్లేస్ చూపించడానికి అనమాట. చాలామంది వస్తామంటున్నారు కదా, మీరు వచ్చిన తర్వాత ప్లేస్ ఇదేనా కాదని మీరు గుర్తుపట్టడానికి అనమాట. ఇప్పుడు చూస్తున్నారు ఇవి వచ్చేసి సావుడాలు. చప్పిడి సావుడాలు ఏంటంటే ముందుగా కోసేసి తోకలు ముడేసి కడిగేసి ఎండబెడతారనమాట. ఏంటి ఇసుక ఇసుకగా ఉంది ఏంటి అని అంటారు. ఇసుకగానే మనం పూసుకోకపోతే చేత్తోని అవి ముడి ఉండదనమాట, జారిపోతుంది. అందుకని చెప్పేసి ముడి వేసేటప్పుడు ఇసుకతోనైతే ఇసుక చేసి ముడి పెట్టాలన్నమాట. ముడి పెట్టి ఫస్ట్ కోసేసి ముడి పెట్టేసి ఇలాగా ఒకటి ఒకటి తీసుకొని అవైతే నీటిలో కడిగేసి ఎండేయాలన్నమాట. ఇదైతే ప్రాసెస్, ఇలా కడిగేసి ఇంకా ఎండేసే ప్రాసెస్ అనమాట. ఇంకా ఏంటంటే చాలామంది ఆ చేపలు ఎలా తయారు చేస్తారు ఏంటంటారు. ఇదిగోండి ఇలాగ ఇసుక మొత్తం పూర్తిగా కడిగేస్తారు. అసలు ఇసుక అనేది ఏమి ఉండదు అనమాట. ఇలా నీట్గా తేలాగా కడిగేసిన తర్వాతే అప్పుడు తీసుకెళ్ళి ఎండలో వేస్తారనమాట. చేపలకి నీళ్ళు మార్చొచ్చు కదా అని అంటారేమో, అలా అయితే మార్చరండి చేపలకి. ఇదిగోండి ఇంక ఇవైతే తీసుకొని వెళ్ళేసి ఇలాగ ఒకటొకటిగా ఇలా ఎండేస్తారు. చూస్తున్నారు కదా, ఇంక ఇలాగే ఇవి ఎండే వరకు, పూర్తిగా ఎండే వరకు అయితే ఈ తాళ్ళ మించి అసలు తీరు. ఒకవేళ వర్షం వస్తే దానిపైన పట్టా ఉంటుంది కదా, ఆ పట్టానైతే పరిచేస్తారనమాట, వర్షం నీరు తడవకుండా. ఈ రోజైతే చేపలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నేను ఆల్రెడీ షార్ట్లో చెప్పే ఉన్నాను, షార్ట్లో చెప్పున్నాను కదా. ఇదిగోండి ఇవైతే ఫ్రెష్గా ఉన్నాయి. మీరు కలర్ చూస్తే గుర్తుపట్టాలి చేపలు ఫ్రెష్గా ఉన్నాయా లేదా అని. ఇది వచ్చేసి ముందు రోజు ఇవి, అలా వెనకాల ఉన్నవి ఆ తర్వాత రోజు ఇవి అనమాట. మనకి గుర్తుగా ఉంటుంది ఏ రోజు ఏంటనేది. ఒక 5-6 రోజులైనా సరే గట్టిగా ఆరిన తర్వాతే చప్పడి అయితే వేస్తాము. ఉప్పు చేపలు అయితే కొంచెం మెత్తగా ఉంటాయి కానీ ఇవైతే గట్టిగా ఉన్న తర్వాత వేస్తాం. ఎందుకంటే కొంచెం మెత్తగా ఎక్కడున్నా సరే పురుగు మాత్రం పట్టేస్తుంది అనమాట. ఈ చేపలు చాలా జాగ్రత్తగా ఉంటాం. ఈ వీడియోలో అయితే నేను చప్పిడి సావడాలు ఎలా చేస్తారో చూపించాను కదా, ఇదే ప్రాసెస్ అనమాట. అర్థం కాకపోతే మరలా ఒకసారి కామెంట్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఇంకా ఇంకొకటి ఏంటంటే మన దగ్గర చేపలు ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు ఫోన్ చేసి రివ్యూ ఇస్తున్నారు, మంచిగానే బాగున్నాయండి, చాలా మంచిగా పంపించారు, ఈసారి నుంచి మీ దగ్గర తీసుకుంటామండి, ఫ్రెష్గా ఉన్నాయి అంటున్నారు. కానీ ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, కామెంట్లోని మీ యొక్క అభిప్రాయాన్ని తెలియచేయండి. నాకు సపోర్ట్గా, చాలా సపోర్ట్గా ఉంటుంది. Thank you అండి.